ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరి విన్నటువంటి పరిస్థితులు బట్టి నేను ఆల్మోస్ట్ ఈ పెద్ద మనుషులు కూడా ఫోన్ చేశాను అసలు జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో కొన్ని ఎన్ని ఉన్నా కానీ, కొంచెం ఉన్నతంగా ఉన్నా కానీ కొంచెం అబద్ధాలు చెప్తూ చేస్తున్నారనే ఆలోచనతో కొంచెం ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేయడం జెన్యున్ అయితేనే, మా ఫ్రెండ్లీ కేర్ ఫౌండేషన్ అనేది జెన్యున్గా అయితేనే మేము ఈ సేవా కార్యక్రమం చేస్తాం, చేయడానికి కరెక్ట్గా ఉండాలి, వేరే ఉద్దేశంతో ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి మరి ఆ గ్రూప్లో పెట్టగానే చాలామంది, నేను అనుకున్నాను వేరే గ్రూప్లో కూడా పెట్టిన అంత స్పందన రాలేదు. ఎలా చేయాలి, ఏదో రకంగా మనకు చేతనైనంత సాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి అది గ్రూప్లో పెట్టగానే ఒక గంట వ్యవధిలోనే మరి అందరికీ రీచ్ అయింది. చాలామంది మరి అందరూ తలా ఇంత అయ్యాగా ఒక్క మెసేజ్ తోటే ఇంత గొప్ప స్పందన. మా మిత్రుడు నవీన్ కూడా మరి వేరే గ్రూప్లో ఫార్వర్డ్ చేశారు, చాలామంది చెప్పారు. వెంకటనారాయణ గారు చెప్పారు. సో సుధాకర్ కడవెండి ఆయన కూడా చెప్పడం జరిగింది. ఒక గంట వ్యవధిలోనే మరి ఇంత అమౌంట్ కలెక్ట్ కావడం, ఇంకా చాలు అన్న కూడా చాలా మంది వీళ్ళంటే పరిస్థితిని అర్థం చేసుకొని ఆ విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం కాబట్టి అర్థం చేసుకొని ఈరోజు మరి 23,010 రూపాయలు. మరి అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఓన్లీ తెలిసిన వాళ్ళకు మాత్రమే చేస్తేనే, ఊరోళ్ళు ఊరోళ్ళు చేసుకుంటే అనే ఆలోచనతో ఉన్నారు. కానీ మానవత దృక్పథంతో మరి ఆ ఫ్రెండ్లీ కేర్ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా స్పందించి మరి ఈ విధంగా చేసినందుకు ఫ్రెండ్లీ కేర్ సభ్యులందరికీ, గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంచెం ముందుకు రా, పడుతున్నా.
ఓకే.
అట్లా ముందుకు రా, అనుకుంటా. వీడియో కట్ చేసి ఒక్క ఫోటో.